Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చి పనస గింజలతోటి హెల్తీగా చాలా టేస్టీగా మనం ఈ కర్రీ అనేది చేసుకుందాం. ఇప్పుడు ఆ కర్రీ ఎలా చేయాలి ఏంటో చూసేద్దాము. ఇప్పుడు ముందుగా మనము ఈ పనస గింజల్ని శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్నాం అన్నమాట. ఈ పనస గింజల్ని మనము ఒక కుక్కర్లోకి, అంటే మామూలు బౌల్లోకైనా తీసుకోవచ్చు, లేదంటే కుక్కర్లో ఒక 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకొని ఈ గింజలను వేసి కుక్కర్ మూత పెట్టేసేసుకొని ఒక 2 విజిల్స్ వచ్చే వరకు మనం కుక్ చేస్తే సరిపోతుంది. కుక్కర్ విజిల్ కూల్ అయిన తర్వాత మూత తీసి ఆ గింజల్ని సపరేట్ చేసేసుకొని ఆ పైన వైట్ లేయర్ వస్తుంది కదా, ఆ వైట్ లేయర్ని తీసేసి ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి. అంటే ఒక గింజని మధ్యకి 2 ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక 3-4 స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకొని అందులో తాలింపు గింజల్ని యాడ్ చేసి అవి చిటిపట్లాడిన తర్వాత 2 ఆనియన్స్ని చిన్న చిన్నగా ఈ విధంగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక 3-4 పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అందులో కొద్దిగా పసుపు యాడ్ చేసి ఆనియన్స్ పట్టే విధంగా ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మన రుచికి సరిపడా సాల్ట్, అంటే నేను 1 స్పూన్ సాల్ట్ వేసాను. ఆ సాల్ట్ మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి ఒక 2 టమాటాసు మిక్స్ చేసుకొని మెత్త గ్రైండ్ చేసి ఇందులో యాడ్ చేసుకున్నాము. అది ఒక్కసారి మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకుని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ధనియా పౌడర్, జీరా పౌడర్, 1.5 స్పూను కారం వేసుకొని ఈ మొత్తము ఉల్లిపాయలకు పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పీసెస్ ఉన్నాయి కదా పనస గింజలు, ఈ పనస గింజల్ని అందులో యాడ్ చేసుకోవాలి. ఈ పనస గింజలకి ఈ మసాలా మొత్తం పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక్క 1.5 కప్ వాటర్ అయితే సరిపోతుంది. అంటే గ్లాస్ అయితే 1 గ్లాస్ వాటర్ సరిపోతుంది. ఈ విధంగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక్క 5 మినిట్స్ మనం బాయిల్ చేస్తే సరిపోతుంది. అంటే ఆల్రెడీ మనం గింజలను ఉడకబెట్టుకున్నాం కాబట్టి ఇవి ఎక్కువ టైం అయితే పట్టదు. ఈ విధంగా చూస్తున్నారు కదా, బాగా మనకి మసాలా బాగా పట్టేసి చూసారా మన గ్రేవీ కూడా దగ్గరికి పడిపోయింది కదా. ఈ విధంగా అయిన తర్వాత మనం ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, పుదీనాకు యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. మిక్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకుంటున్నాం. రోటీకి, పుల్కాకి, రైస్కి చాలా మంచి కాంబినేషన్.
ఈ పనస గింజలతోటి ఫ్రై కానీ బిర్యానీ ఈ విధంగా రకరకాలు చాలా రకాలుగా మనం చేసుకోవచ్చు. ఈరోజు మాత్రం మసాలాతోటి ఎలా చేయాలి ఏంటో చూసేసాము. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ ఇస్తాను. Thank you friends.